రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క మొక్కల ఏజ్ వచ్చేసి మనకి టూ ఇయర్స్. వీటిలో తొలకరి జల్లులకి కొత్త ఎగురులు రావడం జరిగింది. అయితే ఈ ఎగురులలో మనకి సిల్లిడ్స్ని గమనించవచ్చు. ఈ సిల్లిడ్స్ని మనం చక్కెర తెగులు అని కూడా అంటాం. అదేవిధంగా ఇక్కడ గమనించినట్టయితే మనకి పురుగు కనిపిస్తుంది. దీన్ని మనం సిట్రస్ బటర్ఫ్లై అంటాం. అయితే ఈ సిల్లిడ్స్ అనేవి ఆకుల్ని విచ్చుకోకుండా ఇలాగే ముడుచుకొని పోయి క్రమేపీ అది ఎండిపోయేదానికి దారితీస్తుంది. కాబట్టి వీటిని గుర్తించిన వెంటనే మనం స్ప్రే చేసుకోవాలి. అయితే ఈ స్ప్రేలో మనం ఇమిడాక్లోప్రిడ్ అనే మందుని పాయింట్ ఫైవ్ ఎంఎల్, అదేవిధంగా ప్రొఫెనోఫాస్ అనే మందుని వన్ ఎంఎల్ పర్ లీటర్, అదేవిధంగా దీంతో పాటు ఎఫ్ ఫోర్ ఫార్ములాని ఫైవ్ గ్రామ్స్ పర్ లీటర్ వేసి పిచికారీ చేసుకోవాలి.